Welcome to M K R news. Devarakonda పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ద్వితీయ పుష్కర కుంభాభిషేకం రెండవ రోజు చండీ హోమంను అంగరంగ వైభవంగా భక్తులచే ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా నలభై జంటలు హోమంలో పాల్గొనగా బ్రహ్మశ్రీ రేవల్లి రాజుశర్మ దంపతులచే హోమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చండీ హోమంను చూడాలన్నా, వినాలన్నా, చేయాలన్నా కొన్ని జన్మల పుణ్యం చేసుకుని ఉండాలని, అమ్మవారి ఇష్టం ఉంటేనే యాగం జరిపించుకుంటుందని తెలిపారు. ఏడు వందల శ్లోకాలు ఉంటాయని, వాటిని చండీ యాగంలో శ్రద్ధశక్తులతో జరుపుకున్నట్లయితే శని ఆపదలు తొలగి వైద్యం, ఉద్యోగం, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఆయన తెలిపారు.
తస్యానాథేన ఘోరేణ దుస్సమాపురితన స్వాహా. చక్షుః సకలాలోకా సముద్రాశకంపిరే స్వాహా. కోటి కోటి సహస్రైస్తురధానాం స్వాహా. ఆయాసనాదేవి స్తూయమాన సురక్షభి స్వాహా. పాతయామాశయమాన్యాన్ ఘంటా స్మర విమోహితాన్ స్వాహా. ఓం కేచిదిధాంగాస్తీక్షకపాత్రధామే స్వాహా. వేముచ్చకైర్దాపత్రేణ ప్రశంహతా స్వాహా. నిరంతర శరౌషేణ స్వాహా. ఆ ఆహుతి సమర్పణ జరుగుతోంది. మీరు అందరూ సమర్పించినట్టుగా ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క హోమగుండంలో వేస్తుంది. సాయుధాయై సశక్తిగాయై సహస్రం. ఓం ఇక్షకండ గోష్మాండ కండ నింబో బల బిల్వ బల మాతులంగ బల మాదేవల సహిత సుగంధ పరిమళ ద్రవ్య సహిత సౌభాగ్యవస్త్ర సహిత లక్ష్మీ బీజాధిష్టాత్రియై మహాలక్ష్మీదేవ్యై నారీఖేళ బల. గట్టిగా చప్పట్లు చప్పట్లు కొట్టాలి గట్టిగా. హర హర మహాదేవే జయ జయ దుర్గే జయ దుర్గే హర దుర్గే హర దుర్గే హర హర దుర్గే హర దుర్గే శివ శివ జయ జయ దుర్గే జయ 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 జయ.
అలాగే ఏ ఊర్లో పుట్టి పెరిగామో ఆ దేవతకు నమస్కారం చేసుకొని ఈ మహాద్భుతమైన పవిత్రమైన చండీ యాగాన్ని మనం ప్రారంభిస్తాం.
అమ్మ ముందుగా నీళ్లు వేయండి మగవాళ్ళు. హస్తం ప్రక్షాళ్య ఆచమనం ఇవ్వాల. ఆచమనం స్టార్ట్ చేయాలి. మగవాళ్ళు నీళ్లు వేయాలి, ఆడవాళ్ళు ఆవిడ వేయాలండి. ధర్మపత్ని ఆవిడ ఆచమనం వేయాలి. కింద వదిలిపెట్టారా మళ్ళీ నీళ్లు వేయండి, మగవాళ్ళు తాగండి. కేశవాయ స్వాహ. మళ్ళీ వేయండి అమ్మ రెండవసారి, మళ్ళీ తాగండి. నారాయణాయ స్వాహ. మళ్ళీ మూడవసారి నీళ్లు వేయండి, అయ్యా తీసుకోవాలి. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. పిల్లలు పక్కన ఎవరైనా ఉంటే
అనుకోండి, రెండు చేతులు.
లోపలికి అనుకోండి ఐదు సార్లు.
ఎక్కడుందో వాళ్ళు అక్కడ పెట్టుకోండి. వేడి చేశాక కడిగినది కూడా వేస్తారు మీరు కొద్దిగా. నెయ్యి వేసే గరిట ఉంటుందండి, అది కూడా అగ్నికి చూపించి పక్కన పెట్టుకోండి. సూక్ష్మాత్మో ప్రతిరభ్య. అమ్మ గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ వేసిన విస్తరాకు ఉంటుంది, ఆ విస్తరణని కూడా అగ్నికి చూపించి దూరం నుంచి మరి ముందు పెట్టుకోండి. బెల్ల పరమాన్నాన్ని కూడా చూపించి అగ్నికి చూపించి ముందు పెట్టుకోండి. ఓషధి యస్సమ్మదంతే సోమేన సహరాజ్ఞ ఓషధి సహ గుణాన్నాని సహ. ఇలా యజ్ఞగుండానికి నాలుగు వైపులా బయట పక్క అవుట్ సైడ్ ఇలా గీతల్లాగా నాలుగు వైపులా నీళ్లు చల్లాలి. బయట పక్క మధ్యలో రెండు వేళ్ళు, బొటన వేలు ఇలా చూడండి. ఇది గోముద్ర, ధేనుముద్ర, మృగముద్ర ఉంటుంది. మీకు మన అయోధ్య అక్షతలు ఇచ్చారు ఎవరికైనా? అవునా? ఇది ఎప్పటి నుంచో మనం పాటిస్తున్నదే కదా, భారతదేశం అంతా పాటించేది కదా. ఇది తెలుసా అండి? రోజు మీరు ఒక స్ట్రెస్ లో ఉన్నప్పుడు, టెన్షన్ గా ఉన్నప్పుడు, భయం భయంగా ఉన్నప్పుడు అలా పద్మాసనం వేసుకుని ఈ ముద్ర పెట్టి కూర్చోండి పది నిమిషాలు, తర్వాత మాట్లాడండి ఎలా ఉంటుంది. ఈ ఐదు వేళ్లలోనే మొత్తం ఉందండి నీ సిస్టమ్ ఆపరే ఆపరేటింగ్ అంతా ఈ ఐదు వేళ్లతో చేసుకోవచ్చు. చిన్ముద్ర ధ్యానం చేయాలంటే ఇలా పెడతాం, ధేను ముద్ర, శంఖ ముద్ర, ఇలా శంఖం చూడండి ఊదొచ్చు, చక్రముద్ర, శివలింగం ఇలా కూడా పెట్టచ్చు. మొత్తం ముద్రలన్నీ చేతులతోనేనా? స్వామి అయ్యప్ప స్వామి పూజ చేస్తే మొత్తం అన్ని ముద్రలు వస్తాయి. తాంత్రికంగా చేస్తాం, ఆ ముద్రలు చేతులు వేళ్లతో మొత్తం చేయొచ్చు. అన్నిటికంటే శ్రేష్టమైనది ధేను ముద్ర. ఆవు ముఖంగా ఉంటుంది చూడండి, ఆవు తల, రెండు కొమ్ములు, ఆవు ముఖం. కాశీకి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా దేవత మీద నీళ్లు పడే పాత్ర మీద ఆవు ముఖం ఉండి దాంట్లో నీళ్ళ చుక్కలు పడుతుంటాయి. ఇప్పుడు కూడా అంతేనండి, కాలుతో తొక్కి ఉన్న అడ్లు కావచ్చు, అపవిత్రమైన ఏమైనా ఉండొచ్చు. అందుకని ఈ మూడు వేళ్ళు ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను. ఈ మూడు వేళ్లతో ధాన్యం పుచ్చుకోవాల్సుకున్నారు కదా, ఇలా విసిరేసినట్టు వేస్తే మీరు నాకు అక్కర్లేదు పో అని మొహం మీద విసిరేసినట్టు అవుతుంది దేవతలకి. ఇలా వేస్తే సమర్పించినట్టు గోరుముద్ద తినిపించినట్టు అవుతుంది. ముందుగా గణపతి హోమం ఉంటుందమ్మా, గణపతి హోమం చేద్దాం. చేశాక అమ్మవారి హోమంలోకి బయలుదేరదాం. ఇలా వేయాలి, నెయ్యి వేసేవారు నెయ్య. శ్రీ గణేశాయ నమః.
గణపతయే నమః.
ప్రియాణాం గణప నిచిరంతి యథామర్త్యామీశేనుద్రాత్మనా స్వాహా. శరణమః ప్రసన్నాత్మవదస్తస్య విచింత్యతాం స్వాహా. చకార కోపం శుంభుంచ భృకుటే కుటిలానౌ స్వాహా. నిశ్చక్రామ హత్యజ తద్రశస్తేంద్రా తత్ర జ్వాలావ్యాప్తగంధరం స్వాహా. స్వాహా. వాగ్నేన శంభోరపాతే స్వాహా. స్వాహా. చక్ర స్వాహా. నమోస్తుతే శ్రీమన్నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీరామాభ్యాం నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. రెండు చేతులు జోడించి అందరూ చెప్పండి. ఓం మాతృదేవ, ఓం అతిథి దేవో భవ, ఓం గురుదేవో భవ. మమ ఇష్ట వంశదేవత నమో నమః, నమో నమః. మీ ఇంటి దేవుడికి నమస్కారం చేసుకుని ఏ ఊర్లో పుట్టి పెరిగి పెద్దవాళ్ళయ్యారో ఆ ఊరి గ్రామ దేవతలకు నమస్కారం చేసుకోండి. అదే వాళ్ళు జన్మించారు కాబట్టి చేస్తున్నా, ఈ రూపం ఇచ్చారు, ఈ శక్తిని ఇచ్చారు, ఈ భావన ఇచ్చారు, జన్మనిచ్చారు కాబట్టి వాళ్ళకి ముందు నమస్కారం. ఈ ఆయుష్ని ఈ జీవనంలో ఈ డెవలప్మెంట్ ఇచ్చిన మన ఇంటి దేవత, వంశ దేవత ఉంటుందండి ప్రతి వాళ్ళకి. ఈ కాలంలో చిన్నగా మర్చిపోతున్నారు, అవుతుంది. ఊరికనే వంశానికి త్వరగా అవుతాయి. పెళ్ళి ఆగిపోవడము, వివాహం ఆగిపోవడము, ఎంగేజ్మెంట్ అయి వీడిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతుంది. ఇంటి దేవత అంటామే. అందుకని దాదాపు ఒకప్పుడు ఆ ఇంటి దేవత పేరు అక్షరం కలిసి.